రెస్ట్కి వెళ్ళారు. రెస్ట్లో ఇంట్లో ఉండడం కాకుండా రెస్ట్లో హిమాలయ పర్వతాలకు వెళ్ళడము, రెస్ట్లో అండమాన్ నికోబార్ ఐలాండ్కి వెళ్ళడము, రెస్ట్లో స్విట్జర్లాండ్కి వెళ్ళడము, రెస్ట్లో అమెరికాకి వెళ్ళడము, ఇలా రెస్ట్కి ఆయా దేశాలకు వెళ్ళడం కూడా కామన్ అయిపోయింది. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళా యథావిధిగా, ఇంకా రెస్ట్ ఏం కాలేదుగా, పూర్తిగా విశ్రాంతిలోనికి రాలేదుగా. మరి పూర్తి విశ్రాంతిలోనికి రావాలంటే ఎవరు వస్తారు? దేవుని ప్రజలు మాత్రమే వస్తారు. ఎవరు దేవుని ప్రజలుగా చేయబడతారు? ఎవరిని దేవుడు తన ప్రజలు అని సంబోధించగలడు? ఎలాంటి ప్రజలు ఈ విశ్రాంతిని అనుభవిస్తారు అనే ప్రాథమికమైన ప్రశ్నలు. కానీ బైబిల్లో మనకు తాత్కాలికమైన విశ్రాంతి కలుగజేసిన కొంతమందిని చూడటానికి మనం ప్రయత్నం చేస్తాం. అదే ఇంతదాకా చెప్పానుగా, 5 రకాలైన విశ్రాంతి. మొదటిది యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం మొదటి వచనం. Book of Joshua chapter 23 verse 1. యెహోషువ 23వ అధ్యాయము 1వ వచనం. Book of Joshua chapter 23 verse 1. యెహోషువ 23:1. చుట్టూనున్న వారి శత్రువులలో ఎవరునూ వారి మీదకి రాకుండా యెహోవా ఇశ్రాయేలీయులకు నెమ్మది విశ్రాంతి కలుగజేసిన మీదట అనేక